శ్రీమన్నారాయణ శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట అక్షయ తృతీయ. దాని ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాము. అక్షయ తృతీయ నుంచే కృతయుగము ప్రారంభమైంది. ఈరోజు మహావిష్ణువు పరశురామ అవతారాన్ని ధరించాడని భావిస్తారు. శుభకరమైన అక్షయ తృతీయ రోజు రాహుకాలము, వర్జము, దుర్ముహూర్తం వంటి వాటితో సంబంధం లేకుండా ఏ సమయంలోనైనా ఎటువంటి శుభకార్యాలనైనా నిర్వహించవచ్చు. నరసింహస్వామి ప్రహ్లాదుడిని అనుగ్రహించింది కూడా ఈ రోజే. బద్రీనాథ్లోని ఆలయాన్ని అక్షయ తృతీయ రోజే తెరుచుకుంటాయి. ఇలా అక్షయ తృతీయ అన్ని విధాలుగా మంచి రోజుగా పరిగణిస్తారు. ఈరోజు సంపదకు అధిదేవతగా లక్ష్మీదేవిని భావిస్తారు. మహావిష్ణువుకు ప్రీతికరమైనది ప్రతిదీ మహాలక్ష్మికి కూడా ఇష్టమే. అటువంటి మహావిష్ణువు పరశురాముడు అవతారం ధరించిన రోజు కూడా ఇదే. ఈ రోజు చేసే పూజలు, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఎన్ని జన్మలకైనా ప్రతిఫలాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ రోజు అందరూ తమ శక్తి మేరకు దానాలు చేస్తారు. ఈ పుణ్యఫలము జన్మ జన్మలకు తోడు ఉంటుందని భావిస్తారు. అక్షయము అంటే క్షయము కాని ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ రోజుకి అక్షయ తృతీయ అని పేరు వచ్చింది. అక్షయ తృతీయ నాడు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానమాచరించి అక్షతలను మహావిష్ణు పాదాలపై ఉంచి పూజ చేసిన తర్వాత వాటిని కొన్ని జాగ్రత్తగా ఏరి బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మిగిలిన బియ్యాన్ని దేవుడికి ప్రసాదంగా వండి స్వీకరించాలి. ఈ వ్రతము చేసిన తర్వాత వచ్చే 12 మాసాలలో ప్రతి శుక్ల తృతీయ నాడు ఉపవాసము చేసి విష్ణువుని ఆరాధించడం వల్ల రాజసూయ యాగం చేసిన ఫలితాన్ని లభిస్తుందని పండితులు చెప్తున్నారు. అక్షయ తృతీయ రోజు ఏది కొంటే అది రెట్టింపు అవుతుందని ప్రతీక. అందుకే మహాలక్ష్మికి సంబంధించిన బంగారాన్ని కొనుగోలు చేస్తారు. బంగారం మాత్రమే కాదు, ఏ స్థలములైనా కొనుక్కొనవచ్చును. మహావిష్ణువుకి లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు ఇది. అందుకే ఈ రోజు ఎటువంటి పాపకార్యాలు చెయ్యకూడదు. చెడు ఆలోచనలను, ఇతరులను దూషించడం, మాటలతో వేధించడం వంటి పనులు చెయ్యకూడదు. ఎందుకంటే ఈ రోజు ఏ పని చేసినా దాని ఫలితం అక్షయము. అందుకే అది జన్మ జన్మలకు వెంటాడుతుందని. అలాగే మీరు చేసే దానము మీ శక్తి కొలది మాత్రమే చెయ్యాలి. అప్పులు చేసి ఇబ్బందులు పడుతూ దానాలు చేయడం మంచిది కాదు. ఈనాడు దానము ధర్మము చేయటం అక్షయం ఫలితాన్ని ఇస్తూ ఉంటే, ఇంకా గంగా తీరంలో నాడు చేసే దానాది ఫలముల గురించి నారద మహర్షి ఇలా చెప్పాడు. అక్షయ తృతీయ నాడు గంగా తీరంలో నియమముతో ఘృత దేనో దానము చేసిన ఫలితము ఇంతింతా కాదు. సహస్రాదిత్యులు సంకాశుడై సర్వకామ సమన్వితుడై బంగారం రత్నములతో కూడి చిత్రహంసలతో కూడిన విమానములో తన పితృదేవతలతో కల్పకోటి కల్పములు కల్పకోటి సహస్రముల కాలము బ్రహ్మలోకమున విరాజిల్లును. తర్వాత గంగా తీరములో అత్యంత ధనవంతుడైన బ్రాహ్మణుడిగా పుడతాడు. అంతమున బ్రహ్మజ్ఞానియే ముక్తిని పొందుతాడు. అలాగే యథావిధిగా గోదానము చేసినవాడు గోరమ సంఖ్యలు ఎన్ని ఉన్నాయో అన్ని సంవత్సరములు స్వర్గలోకంలో విరాజిల్లి తరువాత భూమి మీద పుట్టి చక్కని విద్యను అభ్యసించి ఐశ్వర్యాన్ని అనుభవించి అంతమున ముక్తిని పొందుతాడు. గంగానది ఒడ్డున వేదవిధుడైన బ్రాహ్మణునికి కపిల గోదానము చేసినచో నరకములోనున్న తన పితృలందరూ స్వర్గానికి చేరెదరు. అక్కడే భూమిని దానం చేస్తే ఎంత భూమిని దానం చేశాడో అంత భూమిలోని రేణువుల వరకు బ్రహ్మ విష్ణు శివలోకంలో నివసించి భూమి మీద పుట్టి సప్త ద్వీపాధిపతి అగును. అతడు నిద్రించినచో భేరి శంఖాది నినాదములచే మేల్కొల్పబడును. సర్వధర్మపరాయణుడై సర్వసౌఖ్యములను పొంది నరకవాసములో ఉన్న పితృలందరినీ స్వర్గమునకు చేర్చి స్వర్గమునున్న పితృలందరినీ మోక్షమునకు చేర్చి స్వయముగా జ్ఞాని అయ్యి అవిద్యను జ్ఞానఖడ్గముచే ఖండించగల పరమ వైరాగ్యము పొంది పరబ్రహ్మమును పొందును. ఇటువంటి పుణ్యఫలములు ఎన్నో చెప్పబడినవి. ఈ తిథి నాడు 16 మినపగుండ్ల ఎత్తు స్వర్ణమును విప్రునికి దానమిచ్చిన వాని ఫలము అక్షయమగును. వాడు అన్ని లోకములందు పూజ్యుడై విరాజమానుడగును. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణీయుతమైన అత్యంత పుణ్యప్రదమైనది అని అన్ని పురాణాలు చెప్పుపడుచున్నాయి. అట్టి పుణ్యఫలాన్ని అందించే ఈ అక్షయ తృతీయను భక్తి శ్రద్ధలతో మనమందరము ఆచరించి పునీతులమవుదామా? జై శ్రీమన్నారాయణ. కొనకళ్ళ sandhya rani, రామానుజదాసి.